అధ్యక్ష, ఈరోజు అదే మాదిరిగా ఈరోజు అక్బరుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ అలిగేషన్ చేసింది మా బిల్డింగ్ కూలగొడతాను. అధ్యక్ష, మేము ఈ ప్రాంతంలో ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి చెరువులలో ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఏ నిర్మాణాన్నైనా చర్య తీసుకోవాలి. పేద బడుగు బలహీన వర్గాల మీద కాదు, పేద బడుగు బలహీన వర్గాల మీద చేస్తున్నటువంటి చర్యలు మరి ఓవైసీ బిల్డింగ్ల మీద ఎందుకు తీసుకోవడం లేదని డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ అడిగింది, అడిగి తీరుతాం అధ్యక్ష. ఎందుకంటే చెరువులో నిర్మాణం చేసి ప్రభుత్వ ఆస్తిలో మీరు కుంటలని కొల్లగొట్టి, చెరువుల్ని కొల్లగొట్టి ఎఫ్టీఎల్లో నిర్మాణం చేసుకొని ఆ రోజు మరి మీ ఇన్ఫ్లుయెన్స్ తోటి అది మరి పర్మిషన్ తీసుకొని ఈరోజు మీరు నిర్మాణం చేసి ఈ రోజు చెప్తారు మా బిల్డింగ్ దమ్ముంటే బిల్డింగ్ కూలగొట్టమని చెప్పేసి.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
సార్, డెఫినెట్ గా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈ రకంగా మీరు భయపెట్టి భయభ్రాంతులు చేసి మా వైపు ఏలెత్తి చూపుతున్నారు కదా, మేము ఢిల్లీలో ఈడీ సిబిఐ అంటున్నారు కదా, తప్పు చేస్తే బరాబర్ ఈడీ సిబిఐ వస్తుంది, ఖచ్చితంగా మీ బ్యాండ్ బజాయిస్తుంది, జాగ్రత్త తెలియజేస్తా ఉన్నాను. ఈ రకంగా మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం మంచిది కాదు, ఇది సమంజసం కాదు.
ये तो माइक रखो, जाओ,
భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా, మా నాయకుల వ్యతిరేకంగా మాట్లాడితే ఊరుకునే సమస్య లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
కంక్లూడ్ చేయండి.
నేను ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష, మేము ఎవరిని భయపెట్టడానికో ఎవరి గురించి పర్సనల్గా మాట్లాడడానికో వారెందుకు మతం మీదకి వెళ్ళిన అధ్యక్ష. మేము మతం గురించి ఎప్పుడు మాట్లాడలేదు అధ్యక్ష. నేను ఒకటే విషయం తెలియజేస్తా ఉన్నాను సార్, నేను ఏ ఒక్కరి పర్సనల్ విషయంలో చెప్పలేదు సార్. పర్మిషన్స్ అనేటివి మీరు కూలగొట్టినటువంటి అన్ని బిల్డింగ్స్కి పర్మిషన్స్ ఉన్నాయి సార్. మీరు కూలగొట్టినటువంటి నాగార్జున గారు కన్స్ట్రక్ట్ చేసినటువంటి కన్వెన్షన్కి కూడా పర్మిషన్స్ ఉన్నాయి సార్. కేవలం అది ఇల్లీగల్ అని చెప్పి కన్స్ట్రక్షన్స్ డిమాలిష్ చేసిండ్రు. ఇక్కడ కూడా మేము అనేది ఏంది, మరొక కమిటీ వేయండి, ఇక్కడ ఉన్నటువంటి హౌస్ కమిటీ వేసి అది నిజంగా వాస్తవం ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా, చెరువులో ఉందా, బఫర్ జోన్లో ఉందా చూసి ఒకవేళ ఇల్లీగల్గా ఉంటే డిమాలిష్ చేయండి. నేను డిమాలిషన్ కోసం మాట్లాడినా కానీ, నేను డిమాలిషన్ గురించి మాట్లాడినా కానీ అక్కడ మతం ఎందుకు వచ్చింది నాకు అర్థం కాలే. అది ఎవరికి సంబంధించినటువంటి ఆస్తి అయినా సరే, అది ఎవరికి సంబంధించిన ఆస్తి అయినా సరే, ఒకవేళ వారికి ఏమన్నా అప్లికేషన్ ఉండి ఈ ప్రభుత్వానికి ఏమన్నా అప్లికేషన్ ఉండి కూలగొట్టుకుంటే మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటాను తప్పు అనలే కదా సార్. నేను చాలా స్పష్టంగా అది ఎవరికి సంబంధించిన అంశమైనా వాస్తవాలు వాస్తవాలు వాస్తవాలే సార్. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీద హైడ్రా తీసుకునేటువంటి చర్యలు అందరికీ సమానమన్న మాత్రమే చెప్పాను సార్.